అందరికి నమస్కారం మీ బొజ్జల సుధీర్ రెడ్డి మరి ఈరోజు చేసి ఈరోజు చూస్తుంటే సిగ్గు లేకుండా శరం లేకుండా స్వామివారికి అన్యాయం చేసి ఈరోజు ఏదో పెద్ద ఆయన ఉద్ధరించడానికి వస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏ మొహం పెట్టుకొని మరి తిరుమలకి వస్తున్నా నాకు అర్థం కావట్లే నేను ఒకటే చెప్తాడా చేసిందంతా ఘనకారం చేసి ఐదేళ్ళు అందరూ అందరినీ దోచుకొని దాచుకొని ఈ రకంగా స్వామివారిని కూడా వదలకుండా లడ్డూని కూడా అపసారణలు చేసి ఈరోజు మరి పాదయాత్ర చేసుకుంటూ మళ్ళా ఆయన పాతశీలు గుర్తు చేసుకుంటా ఈరోజు మళ్ళీ కొండ ఎక్కే చర్య అనేది నాకు చాలా బాధాకరమైన విషయం ఉంది ఇలాంటి మనుషుల్ని కొండ చుట్టుపక్కల కూడా రానికుండా చెయ్యాలని చెప్పి మరి నేను నా మా ప్రజల్ని పిలుపునిస్తా ఉన్నాను ఎవరన్నా సరే హిందువులు అనేటి వాళ్ళు ఉంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని చుట్టుపక్కల అద అసలు ఎయిర్పోర్ట్లో దిగిన తిరుపతిలో అడుగుపెట్టిన ఆ తిరుపతిని ఆ మా చుట్టుపక్కల కాళాశని కూడా ప్రక్షాళన చేయాల పసుపు నీళ్ళు జల్లి మరి ఇలాంటి దుర్మార్గులు మళ్ళా మళ్ళా వచ్చి ఈ పాలిటిక్స్ విద్దు మనోభావాలు ఏదైతే మరి హిందువుల మనోభావాలు ఉన్నాయో దాంతో ఆడుకుంటూ మరి లడ్డులో మరి బీఫ్ బీఫ్ ఆయిల్ కావచ్చు పోర్క్ ఆయిల్ కావచ్చు ఫిష్ ఆయిల్ కావచ్చు ఈ రకంగా కలిపి చేసిన అరాచకం ఇంకా కూడా ఇంకా కూడా మానక ముందరే కనీసం ఆయన సిగ్గు లేకుండా దీనికి వస్తా ఉన్నాడు ఏం చూసానికి వచ్చా ఐదేళ్ల నుంచి ఈ ఈరోజు ఇది దొంగ దొరికిపోయిన తర్వాత వచ్చి నేను దొంగను కాదని చెప్పుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు నేను ప్రతి ఒక్కరిని పిలుపుదిస్తున్నాను ప్రతి అడుగు అడుగులా జగన్మోహన్ రెడ్డిని ఆపండి జగన్మోహన్ రెడ్డిని తిరుమల పోకుండా చెయ్యండి జగన్మోహన్ రెడ్డి అనే నవ వంచకుణ్ణి ఈ కాలాస్తి ఈ నుంచి కూడా మేము పోనీయం ఆపేస్తామని చెప్పి ప్రతి ప్రజలు పిలుపునిస్తా ఉన్నాను ప్రతి ఒక్కరు కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డిని ఆపేసి ఎక్కడ ఎక్కడ కదలీకుండా చేయాలని చెప్పి నేను పిలుపునిస్తా జై హింద్ జై జన్మభూమి